Hi, hello, welcome to Bairi Naresh YouTube channel. మనం చాలా వీడియోలు చేస్తూ ఉంటే, మిస్టర్ నరేష్, డాక్టర్ నరేష్, నీకు మా మతం ఒకటే దొరికిందా? నీకు దమ్ముంటే ఇంకో మతాన్ని విమర్శించు, నీకు డాష్ ఉంటే అది మాట్లాడు, నీకు దమ్ము లేదు, నీకు ధైర్యం లేదు, వాళ్ళంటే నీకు ఉత్సా, వీళ్ళంటే నీకు ఉత్సా, ఏదేదో కామెంట్ రాస్తూ ఉంటారు. అది వాళ్ళ మతం పట్ల వాళ్ళకున్న ప్రేమతో, వాళ్ళ నమ్మకాల పట్ల వాళ్ళకున్న గౌరవంతో, వాళ్ళ భావాలకు విరుద్ధంగా ఉన్న నా పైన ద్వేషాన్ని, విషాన్ని, వాళ్ళ అక్కసును వెళ్ళగక్కడంలో భాగంగా అలా కామెంట్ రాస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నేను జాలిపడి ఒక చిరునవ్వుతో వాళ్ళని క్షమించి నేను ముందుకు సాగుతూ ఉంటాను. అయితే ఇక్కడ డారిల్ ఇలియట్ ఏమంటున్నాడంటే, ఓ దాంట్లో ఎక్కువ ఉండొచ్చు, ఓ దాంట్లో తక్కువ ఉండొచ్చు, వాటిలో కొంచెం తేడాలు ఉండొచ్చు, కానీ అన్ని మతాలలో మూఢనమ్మకాలు ఉన్నాయి అని చెప్పాడు. Blind beliefs, superstitions, nonsense thinking, anti science practice అన్ని రిలీజియన్స్లో ఉన్నాయి అని చెప్తున్నాడు. విశ్వాసము నుంచి బయటపడగలిగితే వాస్తవాలు వాటంతట అవే అర్థమవుతాయని కాంట్ అనే పండితుడు చెప్పాడు. కాంట్ అనే పండితుడు ఏమంటున్నాడంటే, ఆ నమ్మకాలు, ఆ విశ్వాసాల్లో నుంచి నువ్వు బయటపడితే వాస్తవాలు వాటంతట అవే తెలుస్తాయి అన్నాడు. మనం ఇంతకాలము మనతో ఏ దేవుడు మాట్లాడలేడు, సంప్రదించలేదు, ప్రత్యక్షంగా సహాయ సహకారాలు అందించలేదు. సహాయపడ్డ వ్యక్తిని దైవంగా భావిస్తున్నాము, ఆదుకున్న వ్యక్తిని దేవుడిగా నమ్ముతున్నాము. లేదా ఆ దేవుడికి మనకి మధ్య ఒక పాస్టర్ అయ్యనో, ఒక మత పెద్దనో, లేకపోతే ఒక పూజారో నేను దేవుడితో సంప్రదించి నీకు ఇది కోరికలు కోరికేలాగా తీర్చేలాగా ఇలా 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 మధ్యవర్తిత్వం వ్యవహరించి మన బాధలో మన కష్టాలన్నీ దేవుడికి చెప్తున్నా అని చెప్తున్నారు. మనమే స్వయంగా దేవుడికి చెప్పుకోవాలనే భావన ఎందుకు రావటం లేదు? ఎందుకంటే దేవుడి చుట్టూ ఒక దోపిడీ, ఒక వ్యాపారము, ఒక మోసము, ఒక పెద్ద మాఫియా ఉంటుంది. కాబట్టి నీకు నువ్వుగా దేవుణ్ణి మోకుకో, నీ ఇంట్లోనే మోకుకో, నీకు నచ్చినట్టే మోకుకో అని ఎవ్వరూ చెప్పరు. అలా చేస్తే నా భక్తి ఉంటుంది, దైవత్వం ఉంటుంది, కానీ ఆ పేరుతో వచ్చే రాబడి, దోపిడీ, ఆదాయము ఇవన్నీ ఉండవు కదా. అందుకే అలా ఎప్పుడు ఏ మతం కూడా ఒరే నీ ఇంట్లో నువ్వు నీకు వీలైనప్పుడే హాయిగా మనస్ఫూర్తిగా మొక్కుకొని నీకు నచ్చిన భాషలో నీ స్లాగ్, నీ యాసలో నీ భావాన్ని వ్యక్తం చేయి. దేవుడు వింటే వింటాడు, లేకపోతే లేదు. లేదా తప్పకుండా విని నీ భావాలు నీ అర్థం చేసుకొని నీకు సహాయపడతాడని ఎవ్వరు చెప్పరు. నువ్వు ఇది చెయ్యి, నువ్వు అది చెయ్యి, నువ్వు ఈ దానమి, నువ్వు ఆ దానమి, ఈ పూజ చేయి, ఆ పూజ చేయి, ఈ వ్రతము, ఈ నోము, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా ప్రార్థన చెయ్యి, కన్నీటి ప్రార్థన చెయ్యి, ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యి, రాత్రంతా మెలకువతో ఉండి ప్రార్థన చెయ్యి, ముళ్ళ కిరీటం పెట్టుకొని ప్రార్థన చెయ్యి, ఒక కాలు మీద నించొని ప్రార్థన చెయ్యి, లేదా తపస్సు చెయ్యి, లేదా ఇలా కళ్ళు మూసుకొని పూజించు, లేదా ఇన్ని దీపాలు వెలిగించు, ఇన్ని కొవ్వొత్తులు వెలిగించు. ఇలా అన్ని మతాలు ఇలా చెయ్యి అలా చెయ్యి అంటారు. కానీ ఒరేయ్, నిన్ను పుట్టించింది దేవుడే, నీ తలకు ఆల్రెడీ ఒక రాత రాసేసిండు, అది ఎవడు మార్చలేడు, ఎలా జరిగేది అలా జరుగుద్ది, పోరా నీ పాత్ర నువ్వు పోషించమని చెప్పరు. దేవుడు నీకు రాసిన తలరాతని ఈ పని నువ్వు చేస్తే, నాకు ఇన్ని డబ్బులు ఇస్తే, నువ్వు ఈ తాయెత్తు కట్టుకుంటే, నువ్వు ఈ ఉంగరం పెట్టుకుంటే, నువ్వు ఈ రింగు పెట్టుకుంటే, లేదా ఈ దండ వేసుకుంటే, ఈ ఫోటో పెట్టుకుంటే, నువ్వు ఇలా ఉంటే నీకు రాసిన రాత మార్చేస్తాను ఈ పూజ చేసి అంటున్నాడు. అంటే అందులో ఎంత మోసం, ఎంత అబద్ధము ఉన్నట్టు. కాబట్టి ఫస్ట్ నమ్మడం, అది నిజమైన నమ్మకమా అర్థవంతమైన నమ్మకమా ఆలోచిస్తే మీరే విజ్ఞానవంతులు, విచక్షణ పరులు అవుతారని అర్థం చేసుకోవాలి. మరి కాంటు పండితుడు చాలా మంచి మాట చెప్పాడు కదా, విశ్వాసము నుంచి నమ్మకము నుంచి బయటపడితే వాస్తవాలు వాటంతటవే తెలుస్తాయి అని చెప్తున్నాడు. ఇంకొక మాట ఓలే అనే వ్యక్తి ఏమంటున్నాడంటే, విశ్వాసం కంటే తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల అధిక జ్ఞానాన్ని ఆర్జించగలం. ఓలే అనే మహానుభావుడు ఏం చెప్తున్నాడు? విశ్వాసం కంటే కూడా, నమ్మడం కంటే కూడా తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల ఎక్కువ విజ్ఞానాన్ని ఆర్జించవచ్చు. ఈరోజు విద్యార్థి దశలోనే మనం భక్తిని నూరిపోయటం వల్ల వాడిలో ప్రశ్నించే తత్వము, తెలుసుకునే తత్వము తగ్గిపోయి అనుకరించడము, బట్టి పట్టడము, ఏదైనా సమస్య వస్తే ఎదుర్కొనే శక్తి లేక ఆత్మహత్య వైపు వెళ్ళిపోవడము, నేర ప్రవృత్తిని కలిగి ఉండడము, పక్కదారి పట్టడం, ఇలా ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి మనము విశ్వసించడాన్ని పక్కన పెట్టి ఆలోచించడము, ప్రశ్నించడము, తెలుసుకునే ప్రయత్నం చేయడం చేయాలి అని ఓలే అనే మహాపండితుడు వివరిస్తున్నాడు. అదే ఓలే అనే మహానుభావుడు మరికొన్ని కొటేషన్స్ ఇచ్చాడు. అవేమిటంటే, ప్రకృతిలో తాను భాగమన్న అంశాన్ని మర్చిపోయి మనం we are in the part of nature అనే విషయాన్ని మర్చిపోయి ప్రకృతి విరుద్ధమైన విశ్వాసాలను ఆశ్రయించడం వల్ల, నేచర్ అగెనెస్ట్గా కొన్ని ఫాలో అవ్వటం వల్ల మనిషి ప్రకృతి సిద్ధమైన జీవనానికి దూరం అయిపోయాడు. ఎస్, ఏం చేస్తాము మనము? అసలు ఈ నేచరు సహజ సిద్ధంగా ఉంది. ఇందులో తెలివైన జీవిగా ఇతర జీవుల కంటే కొన్ని విషయాల్లో తెలివి, ఎందుకంటే కుక్కలు కొన్ని విషయాల్లో మనకంటే తెలివైనవి, చీకట్లో చాలా చూడగలుగుతాయి. ఏనుగులు కొన్ని విషయాల్లో మనకంటే చాలా బలమైనవి. చిన్న చిన్న పశువులు, పక్షులు, తూనీగల వరకు ప్రకృతిలో ప్రతి జీవరాశికి ప్రత్యేకతలు అనేకం ఉన్నాయి. మనిషికి కొన్ని విషయాల్లో కొన్ని జీవులతో పోలిస్తే అంత ఉండకపోవచ్చు. ఇప్పుడు కుక్కలు వాసన పసిగట్టి దొంగల్ని గుర్తిస్తాయి. మనం ఇంత మెదడున్నా మనం గుర్తించగలుగుతున్నామా? లేదు కదా. అలాగే కొన్ని వినగలుగుతాయి, కొన్ని చూడగలుగుతాయి, కొన్ని వాతావరణ మార్పులను గుర్తించగలుగుతాయి, ఇలా ఎన్నో చేయగలుగుతాయి. కాబట్టి మనిషి ప్రకృతిలో సహజ సిద్ధంగా జీవిస్తూ తనకొచ్చినటువంటి చైతన్యంతో ఈ ప్రకృతికి అర్థం చేసుకొని అనుకూలంగా కొంచెమే తన అవసరం మేరకే ప్రకృతిని అధిగమిస్తే బాగుండేది. కానీ ప్రకృతిని విధ్వంసం చేస్తూ, ప్రకృతి విరుద్ధమైన పనులను చేస్తూ ఈరోజు ముందుకు సాగుతున్నాము. ఇలా పోతే మనము మన ముందు తరాలకి ఇప్పుడున్న ఈ అందమైన ప్రకృతిని మనము ఇవ్వలేము. దీని గురించి అందరూ ఆలోచించాలి. చాలామంది అంటూ ఉంటారు ప్రభుత్వ పాలసీలో లేకపోతే ఇంకేదో వ్యవస్థను పాడు చేస్తుందని. కాదు, విశ్వాసాలు నమ్మకాల పేరుతో చాలా ప్రకృతి విరుద్ధమైనవి నిరంతరం మన సమాజంలో కొనసాగుతున్నాయి. అదే ఓలే గారు మరొక మంచి మాట చెప్తున్నాడు. అజ్ఞానము వివేకము విశ్వాసానికి దారి తీస్తే, అజ్ఞానము వివేకము రెండు విశ్వాసానికి అంటే ఒక నమ్మకానికి దారి తీస్తే, విశ్వాసము మతం పేరుట విధ్వంసానికి సిద్ధపడుతుంది. మనలో ఉన్నటువంటి ఆ అన్నోన్నెస్, ఆ ఇన్నోసెన్సీ మనల్ని, ఆ అవివేకము, ఇవి రెండు కలిసి అవివేకం, వివేకాన్ని కోల్పోవడమే అవివేకం. కాబట్టి ఈ నాలెడ్జ్ లేకపోవడము, ఈ అవివేకము రెండు దేన్నో ఒకదాన్ని నమ్మడానికి దారితీస్తాయి. అలా నమ్మడానికి దారితీసిన అవేం చేస్తాయి? విశ్వాసం అనేది వెంటనే మతం పేరిట విధ్వంసం చేయడానికి సిద్ధపడుతుంది. ఇది మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాము. ఏమి కొన్ని స్కూల్స్లో, అది క్రైస్తవ స్కూల్ అయితేనే ప్రధానంగా దాడులు జరుగుతున్నాయి, ముస్లిం స్కూళ్ళలో జరుగుతున్నాయి.
గవర్నమెంట్ స్కూల్స్లో జరగవు ఎక్కువగా, అలాగే హిందూ రిలీజియన్ బేస్డ్ స్కూల్స్లో జరగవు. అయితే చూడండి, గమనించండి, ఈ మధ్య ఒక జిల్లాలో ఒక మదర్ తెరీసా అనే స్కూల్లో ఒక విద్యార్థి హనుమాన్ మాల వేసుకున్నాడు. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా 2 రోజులైతే స్కూల్ అయిపోద్ది. ఆయన ఆ యూనిఫామ్లో మాల వేసుకొని వెళ్తే, బిడ్డ ఇది స్కూలు, స్కూల్లో యూనిఫామ్ ఎందుకు వేస్తామంటే అందరిలో సమానత్వం కోసము, మతాలు వేరైనా కులాలు వేరైనా పేద ధనిక ఎవరైనా ఒకే రకమైన యూనిఫామ్ ధరించాలనేది మన స్కూల్స్ నామ్స్ ప్రకారము, నువ్వు ఈ యూనిఫామ్ వేసుకోవాలి బిడ్డ అని చెప్పిండు. అలా చెప్పగానే తెల్లవారి ఆ మాల లోపల ధరించి యూనిఫామ్ వేసుకొని వచ్చాడు. ఇది గమనించినటువంటి ఒక యువకుడు, అంటే మతము తన మైండ్లో పెట్టుకున్న సోదరుడు, అరే మాలకెందుకు అడ్డు చెప్తాడని చెప్పేసి వచ్చాడు. ఇదే పని అది మదర్ తెరీసా పేరుతో క్రైస్తవ బ్యాక్గ్రౌండ్తో ఉన్న సంస్థ అనే భావనతో ధ్వంసం చేయాలనే విధ్వంసకారులు చేసే ప్రక్రియ తప్ప, అదే మాటని ఆ ప్రిన్సిపాల్ని, సార్ ఈ 10 రోజులు వదిలేయండి సార్ అని సామరస్యంగా చర్చిస్తే ఖచ్చితంగా ఆ ప్రిన్సిపాల్ ఒప్పుకునేవాడు. ఎందుకంటే అద్దాలు పగిలిపోయి వీపు వలిగి తన్నులు తినాలని ఏ ప్రిన్సిపాల్ ఏ కరస్పాండెంట్ కోరుకుంటాడు? అలాగే టీచర్లందరినీ కూర్చోబెట్టి ఎవరైనా మాలలు ధరించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వనని చెప్పేవారే. ఎందుకంటే మెజారిటీ ప్రజలు నమ్మకాల్లో ఉన్నారు కదా, ఆ నమ్మకాలను ఎవరైనా గౌరవిస్తారు, నాస్తికులమైన మేము కూడా గౌరవిస్తాం కదా. అలా ఒక చర్చల పద్ధతిలో ఒక మాట పద్ధతిలో మాట్లాడుకోకుండా ఇతను ఆ మాల తీసి అడిగాడు. అందులో క్వశ్చన్ వీడియో చూశాను, మరి ఈ దండ కూడా తీసేయమన్నాడంటే తీసేయొద్దన్నాడు, వేసుకొని రమ్మన్నాడు అన్నాడు. మరి నీకున్న బొట్టును తుడిపేశాడని అడుగుతున్నాడు ఇతను నెగిటివ్ కోణంలో. అదేం లేదు, బొట్టును తుడుపుమని అనలేదు, బొట్టు అలాగే ఉంచాడు, కానీ యూనిఫామ్ వేసుకోవాలని అన్నారు అనగానే దాడి చేసేశారు. ఇప్పుడు ఆ విద్యా సంస్థ మళ్ళీ ఎలా పునర్నిర్మాణం జరగాలి? కరోనా టైంలో వందల ప్రైవేట్ స్కూలు పోయినాయి, వేలాది మంది ఉపాధి కోల్పోయారు. వాళ్ళంతా పోటీ పరీక్షల కోసం యూనివర్సిటీలకు వచ్చి నాన్ బోర్డర్గా చేరిళ్ళు. ఏళ్ళ తరబడి చదివినా ఉద్యోగాలు రావు. చిన్న చిన్న స్కూళ్ళు ఉంటే ఆ పిల్లల దగ్గర వచ్చే 100-200 కలెక్ట్ చేసి 5,000 10,000 ఉన్న ఊర్లో వ్యవసాయం చేసుకుంటూ రకరకాల పనులు చేసుకుంటూ టీచర్లుగా బోల్డంతమంది సర్వైవ్ అయ్యేవారు, మహిళలు సర్వైవ్ అయ్యేవారు. ఈరోజు కొంచెం పేరు ప్రఖ్యాతి స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిన వాళ్ళు కొన్ని స్కూల్లే ప్రైవేట్ స్కూల్ అలా ఉన్నాయి. అన్ని కార్పొరేట్ స్కూళ్ళు వచ్చి లక్షల లక్షలు కోట్ల కోట్లతో తల్లిదండ్రులకు దూరంగా ఉంచే స్కూళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు ఆ మదర్ తెరీసా స్కూల్కి మేము నాస్తికులం వెళ్ళి మద్దతు ఇవ్వగలమా? పోనీ ఆ ధ్వంసమైన దాన్ని అక్కడ మాలాదారులు ఎవరైనా చెల్లించగలరా నష్టపరిహారము? ఎందుకు ఈ అనారోగ్యకరమైన వాతావరణము?
ఆలోచిస్తే, మాట్లాడుకుంటే, చర్చించుకుంటే వెళ్ళొచ్చు కదా. అయినా విద్యార్థులకి దయచేసి మతాల నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వండి. 14 సంవత్సరాల తర్వాత వాడు 10th class అయిపోతాడు. ఆ తర్వాత మీకు నచ్చినట్టుగా ఉపయోగించుకోండి. అది మదర్సాల్లో ఉండే విద్యార్థులను కూడా. ఈ మధ్య కేసీఆర్ గారు ముస్లింలకి గురుకులాలు పెట్టి ఎంతో మేలు చేశారు. కొంతమంది ముస్లిం ఔత్సాహికులు కూడా విద్యా సంస్థలు పెట్టి హెల్ప్ చేస్తున్నారు. చదువుకున్న హోమీజే బాబా లాంటి వారు ఎంతోమంది గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసి సైన్స్కి అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు విజ్ఞానాన్ని అందిస్తూనే ఉన్నారు. కానీ మతం పేరుతో ఏ విద్యా సంస్థ నెలకొల్పినా వాళ్ళు ఆ దేశానికి మేలు చేసినట్టుగా ఎక్కడా లేదు. ఆ మత బోధకులుగా మారిపోయినట్టుగా క్రైస్తవ మిషనరీలో చాలా మొదట్లో అలాగే జరిగాయి. కాబట్టి ఆలోచించాలని కోరుతున్నాం. మరి పెద్దలు ఓలే గారు చాలా మంచి మాట చెప్పారు. అజ్ఞానము వివేకము విశ్వాసానికి దారితీస్తే విశ్వాసము మత విధ్వంసానికి దారితీస్తుంది అని చెప్పారు. ఇంకా పి సుబ్బరాజు గారు, పి సుబ్బరాజు అంటే ఈ పుస్తక రచయిత పెన్మెత్స సుబ్బరాజు గారు, ఆయన ఏం చెప్తున్నారు ఒక మాట, మూఢ విశ్వాసాలకు విరుగుడు శాస్త్రీయ దృక్పథమే. ఈ గుడ్డి నమ్మకాలకి మూఢనమ్మకాలకి విరుగుడు ఏంటి అంటే కేవలము శాస్త్రీయ దృక్పథము, సైంటిఫిక్ థింకింగ్ అంతే, రేషనల్ థింకింగే. చాలా మంచి మాట చెప్పాడు. మనం మరిన్ని కొటేషన్స్ని మరో వీడియోలో చూద్దాం. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మన ఛానల్ ఓపెన్ చేసి ఈ వీడియోలు చూడాలని, మన ఈ వీడియో, మన యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని వినోదం వైపు, విజ్ఞానం వైపు, చైతన్యం వైపు, సమాజం మార్పు మంచి వైపు నడిపించాలని ఆశిస్తూ, ఇది మీకు ఆటంకం కావద్దని కూడా కోరుకుంటూ, మీ విరామ సమయంలోనే మన ఛానల్ని చూడాలని, సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి మాకు తోడుగా నిలవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మరో ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.